Hi friends, welcome to Rishi Creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం కొండూరు గ్రామానికి చెందిన గౌరవ సర్పంచ్ గారు మరియు ఒంగోలు జాతి బండలాగుడు పోటీల నిర్వహణ కమిటీ అధ్యక్షులు మరియు సీనియర్ ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారి యొక్క షెడ్డు దగ్గరికి అయితే మనం రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి వారి షెడ్డులో ఒకే ఒక గిత్త అయితే మనకు అందుబాటులో ఉంది. మరి జతలో ఒక గిత్త కూడా మరి రీసెంట్గానే కొద్ది రోజుల క్రిందటనే శివైక్యం చెందడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి వారి షెడ్డులో ఒకే ఒక గిత్త అయితే మనకు అందుబాటులో ఉంది. ప్రస్తుతానికి అన్నగారు కూడా అందుబాటులో లేరు. దానివల్లనే మీకు యొక్క గిత్తకు సంబంధించి మరి వారి యొక్క పశుపోషణకు సంబంధించి మరి పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వలేకపోతున్నాను. మరి అన్నగారు అందుబాటులో లేని కారణంగా మరి ప్రస్తుతానికైతే ఒక గిత్త అయితే మనకు అందుబాటులో ఉంది షెడ్డులో. మరి ఈ యొక్క షెడ్డు వీడియో చూపించడం జరుగుతుంది మీకు ఇక్కడ. ఇది వచ్చేసి విశాలమైన ప్రదేశంలో మరి మంచి వాతావరణంలో మరి షెడ్డును అయితే నిర్మించడం జరిగింది. మరి ఈ యొక్క కూలింగ్ ఫ్యాన్లు కూడా వీటికి ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారి యొక్క షెడ్ ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం కొండూరు గ్రామంలో మరి షెడ్ అయితే నిర్మించడం జరిగింది. మరి వారి యొక్క ఇంటి దగ్గరలోనే ఈ షెడ్ అయితే ఉంటుంది. మరి మంచి షెడ్ అయితే నిర్మాణం చేయించడం జరిగింది. మరి యొక్క ఒంగోలు జాతి పశు పోషకులు మరి యొక్క వాటి యొక్క పెంపకానికి సంబంధించి మరి ఈ యొక్క జతకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మరి ఆరు పళ్ళ విభాగంలో కానివ్వండి, న్యూ కేటగిరీ విభాగంలో కానివ్వండి, మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతులనే సాధించినటువంటి జతలో మనకు అయితే ఒక గిత్త అయితే మనకు అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జతలో మరి యొక్క ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ తోలేటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి మరి ఈ జతకు సంబంధించి మరి ఈ యొక్క బండలాగుడు పోటీలకు సంబంధించినటువంటి వీడియోలు అయితే మీకు ఈ వీడియోలో అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని అయితే చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఒక ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారికి కూడా ఆ యొక్క ప్రేక్షకుల తరపున అందరి తరపున ప్రత్యేకంగా అయితే ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గౌరవ పెద్దలు ఈ యొక్క రైతు సంబరాల ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఎక్సైజ్ మరియు పర్యాటక శాఖ మంత్రి వర్యులు ఒక రైతు బిడ్డగా జన్మించి రాజకీయానికి పరిమితం కాకుండా ఈ యొక్క రైతు సంబరాల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు ఉంటున్నటువంటి యొక్క గ్రామ మాజీ సర్పంచ్ పెంట్లవల్లి ఉమ్మడి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి నల్లబోతుల గోపాల్ గారి ఆధ్వర్యంలో ఇంత భారీ స్థాయిలో రైతు సంబరాలు నిర్వహించినందుకు వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు మన రాష్ట్ర ఎక్సైజ్ మరియు పర్యాటక శాఖ మంత్రి వర్యులు ఒక రాజకీయానికే పరిమితం కాకుండా ఈవేళ చెప్తున్నారు, రైతు సోదరులారా, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు జూపల్లి కృష్ణారావు గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభించవలసిందిగా మిమ్మల్ని సాదరంగా కోర్టులకు ఆహ్వానిస్తున్నాను. ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మరియు పర్యాటక శాఖ మంత్రి వర్యులు ఒక రైతు కుటుంబంలో జన్మించి నేను రాజకీయానికే పరిమితం కాదు, నేను కూడా ఒక చిన్న సాధారణ కుటుంబంలో జన్మించాను కాబట్టి ఈ యొక్క మూగజీవాల ప్రేమికులైనటువంటి గౌరవ పెద్దలు జూపల్లి కృష్ణారావు గారి చేతుల మీదుగా ఈ జతను మీ చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ వేళ చెప్తున్నాను, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా వెన్నెల్లిచ్చేది చందమామే. మన చందమామ లాంటి రాజకీయ నాయకుడు మన జూపల్లి కృష్ణారావు గారిని కూడా ఈ సభ మూలకంగా తెలియజేస్తున్నాను. జత కూడా శుభ సూచకం, మీ చేతుల మీదుగా ప్రారంభించడం చివరి జత కూడా సార్. ఒక రైతు కుటుంబంలో జన్మించారు, మీరు కూడా కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారి సార్ గారి నియోజకవర్గంలో కూడా రైతు సంబరాలు నిర్వహించాలని చాలా మంది రైతు సోదరులు వేచి చూస్తున్నారు. మీరు కూడా ఇలాంటి రైతు సంబరాలు ప్రతి నియోజకవర్గంలో, కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి మీ చేతుల మీదుగా ప్రారంభించడం చివరి జత కూడా సార్. ఒక రైతు కుటుంబంలో జన్మించారు, మీరు కూడా కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారి సార్ గారి నియోజకవర్గంలో సార్ వారి స్వగ్రామమేనని ఈ అద్దె జత కూడా శుభ సూచకం, మీ చేతుల మీదుగా ప్రారంభించడం చివరి జత కూడా సార్. ఒక రైతు కుటుంబంలో జన్మించారు, మీరు కూడా కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారి సార్ గారి నియోజకవర్గంలో కూడా రైతు సంబరాలు నిర్వహించాలని చాలా మంది రైతు మీ చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా గౌరవ పెద్దలు రామారావు అన్న గారు కూడా, ఎక్స్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు రామారావు అన్న గారు కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈవేళ చెప్తున్న రైతు సోదరులారా, అక్కడ హిమాలయ పర్వతాలు ఉన్నన్నాళ్ళు మీ కొల్లాపూర్ నియోజకవర్గంలో జూపల్లి ఈవేళ చెప్తున్న ఈ యొక్క నా కేటగిరీ విభాగంలో డ్రాలో ఆరవ జత అయినటువంటి నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారు, కొండూరు గ్రామం, మండలం పెంట్లవెల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, ఎడ్ల జత చిరునామా. రైతు సోదరులు ఒకసారి స్పందన విజులు చప్పట్లు కేరింతలు రావాలా? ఇవి రైతు సంబరాలు. మన కొండూరు గ్రామంలో దీపావళి పండుగ శుభ సందర్భాన ఈ యొక్క గ్రామ మాజీ సర్పంచ్ గౌరవ ఒక రైతు కుటుంబంలో జన్మించి నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.